హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే చిన్న రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చాను. యాక్చువల్గా మొన్న కూరగాయల షాప్కి వెళ్ళినప్పుడైతే అన్ని కూరగాయలు తీసుకున్నప్పుడు ఒక చిన్న క్యాలీఫ్లవర్ పువ్వు అయితే చాలా ముద్దుగా అయితే అనిపించింది. యాక్చువల్గా నాకు కొంచెం థైరాయిడ్ ప్రాబ్లం ఉండటం వల్ల నేను క్యాలీఫ్లవర్ క్యాబేజ్ అయితే అస్సలు తినను. అండ్ నాకు కూడా ఇష్టము ఉండదు, దానికి తోడు అసలు డాక్టర్స్ కూడా సజెషన్ అనమాట అది తినకూడదని. సో అందుకని ఎప్పుడు తీసుకురాను. కానీ ఆ పువ్వుని ఎందుకో వదలబుద్ధి కాలేదు, బుడ్డిగా చాలా ముద్దుగా అనిపించింది. సరే చిన్న పువ్వే కదా తీసుకెళ్దాంలే, ఏమైంది ఫైవ్ రూపీసే కదా అని తీసుకెళ్ళి దాన్ని పది రోజులైతే ఫ్రిడ్జ్లో అలానే పెట్టాను, ఏం చేయాలో అర్థం కాక. సో ఒక రోజైతే సరే పకోడీలో అయితే వేసుకుని చూద్దాంలే ఎలా ఉందో ట్రై చేద్దాం అనుకుని ఫస్ట్ టైం అనమాట, ఇది ఎప్పుడు కూడా చేయలేదు. మామూలుగా మనం ఉల్లిపాయ పకోడీ ఎలా వేసుకుంటామో శనగపిండి ఉల్లిపాయలు ముక్కలుగా అయితే చేసేసి సేమ్ అదే టైప్లో వేసాను అనమాట నేను. మీరంతా కూడా చాలామంది వేసే ఉండుండొచ్చు, బట్ నాకు అనిపించింది ఏంటంటే చాలా అయితే బాగుంది. ఎవరైనా క్యాలీఫ్లవరు క్యాబేజీ తినని పిల్లలకి ఇలాంటి రెసిపీలు అయితే ఇవి చేసి పెడితే వాళ్ళైతే మంచిగా హ్యాపీగా తినేస్తారు. దానిలో ఉన్న ప్రోటీన్స్ కానీ విటమిన్స్ ఏమన్నా మిస్ అవ్వకుండా ఉంటారు పిల్లలు అనే కాన్సెప్ట్ అయితే నాకు అనిపించింది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదైతే ఈరోజు మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.